నమస్తే, welcome to IND news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్న సమయంలో నక్సల్ కోటాగా పేరుగాంచిన సిరిసిల్ల నియోజకవర్గం వేములవాడ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా విధుల్లో చేరిన ములకనూరి మారుతి ఏఎస్ఐగా, రూరల్ ఎస్ఐగా పదోన్నతులు పొంది నేడు ప్రతి ఒక్కరికి జాతీయ బంధువుగా పదవి విరమణ పొందడం చాలా అరుదైన సంఘటన అంటూ పలువురు ప్రజా ప్రతినిధులు కొనియాడారు. ఆదివారం వేములవాడ పట్టణంలో జరిగిన వేములవాడ రూరల్ ఎస్ఐ ములకనూరి మారుతి పదవి విరమణ వేడుకలు మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణ రూరల్ మండలం ప్రజా ప్రతినిధులు, మార్కెట్ కమిటీ చైర్మన్, మండలాల అధ్యక్షులు, అధికారులు, ఎంపీడీఓ, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఒక విధంగా అందరికీ వచ్చేదే. మిగతా జీవితాన్ని కూడా ప్రజా పదవికి వన్నె తెచ్చినానే మారుతున్నా ఉన్నాడు అంటే మాకు తెలుసు అనే విషయం.
వేములవాడ రూరల్ మండల అధ్యక్షులు వకుళాభరణం సీనన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భగవంతుడు ప్రార్థించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
సీట్లు ఉంటే ప్లీజ్ దయచేసి రండి. ఇంకా ఎవరైనా మాట్లాడేది ఉంటే సార్ గురించి 2 నిమిషాలు ఎవరైనా కుక్కుల సీనన్న 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పనిచేస్తూ 42 సంవత్సరాల పాటు ఇక్కడ పనిచేసి సార్ రూరల్ సిఐ గారు శ్రీనివాస్ సార్ మనకు ఇంత మచ్చ లేకుండా పదవి విరమణ చేయడం మగవారం. ఇక్కడ మీ అందరూ.
నుండి ఇక్కడికి అందరూ విచ్చేసారు. ఈ వేదిక చిన్నగా ఉండవచ్చు, ఈ ఫంక్షన్ హాల్ అంతా కూడా మీరు వేదికగానే భావించాలి. ఇక్కడ అందరము అతిథులమే. మన ఎస్ఐ గారికి, ప్రియతమ ఎస్ఐ గారు రిటైర్ అవుతుంది కాబట్టి మాకు నిన్న కొంచెం బాధ అనిపించింది. కానీ కంపల్సరీగా ప్రతి ఉద్యోగి కూడా ఏదో ఒక రోజు ఫుల్ స్టాప్ కాబట్టి బాధగానే ఉన్నా కూడా ఆనందకరమైన విషయం. ఎందుకంటే పోలీస్ శాఖలో మీరు అందరూ చూసేది, ఇప్పుడు మేమంతా ఏసీ కార్లలో డైరెక్ట్ స్టిక్కర్ ఉన్న వెహికల్లో తిరుగుతున్నాం. వారు ఉద్యోగం చేసినప్పుడు పోలీస్ తుపాకీని బెడ్లో మనం పడుకునే మంచంలో పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందో అని నిద్రపోయిన కాలంలో వాళ్ళు వర్క్ చేసారు. ఆ వర్క్ చేసి ధైర్య సాహసాలు ప్రదర్శించారు కాబట్టి ఆయన కానిస్టేబుల్ స్థానంలో కాకుండా తొందరగా యాక్సిలరీ ప్రమోషన్గా హెడ్ కానిస్టేబుల్ అయ్యారు. దాంతో ఎస్ఐ గారు ఎస్ఐ అయ్యి ఇప్పుడు 12 సంవత్సరాలు ఈయన మాకంటే నెల రోజుల ముందు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని ఎస్ఐగా జిల్లాలలో రిపోర్ట్ చేశారు. మా బ్యాచ్ వాళ్ళు వీళ్ళ దగ్గర ప్రొబేషనర్ ఎస్ఐగా అంటే ట్రైనింగ్ ఎస్ఐగా చేసారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు కొంచెం అది డిలే అవ్వడం వల్ల ఎస్ఐగానే ఉన్నారు. కానీ మేము వాళ్ళకంటే నెల జూనియర్.
పక్క పోలీసు ఉన్నా కానీ ఇంకో పోలీసు చెప్పు అని చెప్పినా కానీ నేను స్పందిస్తాను. అట్లనే ఇక్కడ ఈ ప్రజలకు ఎట్లా అవుతుందంటే అక్కడ చేసి ఇక్కడ చేసిన మళ్ళీ అక్కడి నుంచి నాకు ఏఎస్ఐ ప్రమోషన్ వచ్చింది ఎక్కడ సిరిసిల్ల రాగానే నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ నాకు నేను ఇక్కడ ఫైల్ చేస్తుంది లేదు, మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి పోయి నేను అడిగింది లేదు, కానీ ఆటోమేటిక్గా ఇక్కడ ఎత్తపడి ఇక్కడ ఎస్ఐలు కానీ సిఐలు కానీ నన్ను అక్కడ ప్రమోషన్ ఇస్తాను, నాకు మార్పులు కావాలన్నా కానీ వాళ్ళు ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు. ఇప్పుడు ఒక పోస్టింగ్ కావాలన్నా ఏది కావాలన్నా కానీ ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తున్నా కష్టసాధ్యం ఇప్పుడు. అప్పుడు అట్లా మన ఆత్మలు చెప్పినా కానీ అది పని అవుతుండండి. అట్లా ఎప్పుడు ఇక్కడ మళ్ళీ ఏఎస్ఐ ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ పోస్టింగ్ సిరిసిల్ల. అక్కడ నుంచి మళ్ళీ నాకు ఎస్పీకి అయింది, కరీంనగర్ ఎస్పీకి అయ్యి ఇక్కడికి వచ్చిన. ఆ తర్వాత ఇక ఎస్ఐగా ప్రమోషన్ అయ్యి నేను ఇక కేశవపట్నం ఫస్ట్, సెకండ్ ముస్తాబాద్, తంగళ్ళపల్లి చేసిన. ఆ తర్వాత జిల్లా స్పెషల్ బ్రాంచ్ జిల్లా ఇన్ఛార్జ్ చేసినప్పుడు ఆ తర్వాత పోయినాక నేను ఇక్కడ పోస్టింగ్ కోసం అని చెప్పి చేసుకున్న వరకు చందుర్తికి అయింది, చందుర్తి ఆల్రెడీ అయింది. నేను రిపోర్ట్ చేయమని చెప్పి వెళ్ళాను. రిపోర్ట్ చేయమని చెప్పే వరకు ఇక నాకు నేను బయలుదేరిన ఇంటికి కరీంనగర్ నుంచి మొత్తం సామాను విమానాన్ని పట్టుకొని బయలుదేరి ఇక ఇక్కడికి చందుర్తి అని చెప్పి వెళ్ళిపోమని చెప్పాను. ఎంత నా జీవితంలో ఫస్ట్ బాధపడకుండా పోయింది అది మొదటిసారి అంత బాధపడ్డది. ఒక 4-5 రోజులు నేను అట్టే మనిషిని కాలేదు. ఆ తర్వాత ఎప్పుడు కొంతమంది మన కోండ్రపేట ట్రై చేయించుకుని అప్పుడు బాగాలేదు. ఈ VEMULAWADAలో నేను పనిచేస్తాను ఎస్ఐగా లేదా అని చెప్పి నాకు ఒక కోరిక. ఇక దైవం ఏందో మొత్తం ఇక్కడ ప్రజల అభిమానం అందరికి నన్ను ఇక్కడ అవకాశం వచ్చినాక ఒక 2-3 నెలలకే మన ఆశీర్ణ ఎమ్మెల్యే అయ్యాడు. ఇట్లా ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం ఇక ఏకపక్షంగా మంచిగా నమ్ము చేసుకుంటూ పోతాం. ఇంకా పబ్లిక్లో ఏది ఉన్నా కానీ ఏ ఎవరన్నా చెప్పదు, ఇది ఇట్లా చేస్తుంది సార్, ఏ తప్పు చేస్తుంది సార్, ఇది పెద్ద వీళ్ళకి అన్యాయం అవుతుంది సార్, వీళ్ళకు ఇట్లా చేయండి సార్ అని చెప్పినా కొంతమంది ఇది కూడా మన సాన్నిధ్యం ఎవరి ప్రజలకు ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళ సమస్యను మొత్తం పూర్తిగా విని ఎండింగ్ వరకు ఎట్లయితే ఎట్లయితే అని చెప్పి చూసి మరి నాతో కాకుండా మా మీద పెద్ద మనుషులను పిలిచి మాట్లాడుకోమని చెప్పి అది మధ్యలో సాల్వ్ చేసి ప్రయత్నం చేస్తాను నేను. ఇట్లాగే ఒక్కొక్కసారి 2-3 రోజులు అవుతుంది. అట్లా అయినప్పుడు కొద్దిగా అందరికీ అభిమానం. ఏ పని ఉన్నా కానీ నాకు ఇక్కడ నేను రిటర్న్ అయ్యేందుకు నాకు గౌరవకరంగా ఉన్నది. ఎంతో పాటు నాకు మా కుటుంబం అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకటి అందరూ నువ్వు బాగా ఇంకా 5 ఇయర్స్ చేస్తావు, 2 చేస్తావు, నీ డేట్ తప్పు పడ్డదా ఏమన్నా, లేకుంటే వెంటనే రాయలేదా అని చెప్పి అన్నారు. నా డేట్ మా అమ్మ నాకు చదువు రాదు కానీ మా అత్తమ్మ ఉన్నది, మేనత్తమ్మ మంచిగా డేట్ రాసి పెట్టింది, కరెక్ట్ డేట్ అది. ఇప్పుడు దాకా 42 సంవత్సరాలు 42 ఇయర్స్ నేను కంప్లీట్ చేసుకున్నా ఈ భగవంతుని దయ వలన. మా ప్రభుత్వం ఇప్పుడు ఆయుష్మాన్ గారు ఉంటే మంచిగా ఉండేది నా రిటైర్మెంట్ రోజు. కానీ అనివార్య కారణాల వల్ల అక్కడ అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించేందుకు వచ్చి నాకు ఎంతో హ్యాపీగా ఉన్నది. మీకు మీ అందరితో నేను ఎలా అందరికీ thank you. ఇంకా తప్పులు ఉంటే ఇక్కడే ఒకటి నేను మరి మాకు తెలియకుండా కానీ తెలిసి కానీ తప్పు చేస్తే నన్ను అందరూ క్షమించగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలు, మీ యొక్క ప్రేమాభిమానాలు నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటా. ఇక్కడ ప్రజలు కానీ ఇక్కడ కానీ మర్చిపోను. నా జీవితంలో ఇది దేవుని దగ్గర నేను పదవి విరమణ పొందుతున్నా. నేను ఇంకా దేవుని దయ, మీ అందరి దయ అని చెప్పి మీ అందరి అభిమానం అని చెప్తూ ముగిస్తున్నాను. Thank you అందరికీ.
Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న వాలీబాల్ సమ్మర్ క్యాంపు క్రీడా పోటీని నేటితో ముగిసినట్లు కోచ్ అక్కినపల్లి దేవయ్య తెలిపారు. ఈ సమ్మర్ క్యాంప్ ఆధ్వర్యంలో రుద్రంగి మరియు చందుర్తి మండలాల వాలీబాల్ టోర్నమెంట్ తేదీ 29, 30, 31 నిర్వహించడం జరిగిందన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన జట్లకు market committee chairman Chelukula Tirupati, SI Ashok పాల్గొని క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికి తీయడం కోసమే టోర్నమెంట్ నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ టోర్నమెంట్ కు స్పాన్సర్ గా కాదాసు రవి కానిస్టేబుల్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగ మహేష్, సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు కర్ణవత్తుల చందు, తీగుల శ్రీనివాస్ శర్మ, దేశవేణి శ్రీనివాస్, దయ్యాల శ్రీనివాస్, అంబటి శ్రీనివాస్, కృష్ణ, రోమాల అశోక్, సింగారపు గంగాధర్, గుగ్గిల తిరుపతి, ఇందూరి రవి కానిస్టేబుల్, దయాల రమేష్, అక్కినపల్లి శ్రీనివాస్, ధర్మపురి శ్రీనివాస్, గడ్డం హరీష్, దేశవేణి గంగాధర్, కోచ్లు అక్కినపల్లి దేవయ్య, ఆరిపల్లి రవి, సుంచు అనిల్ పాల్గొన్నారు.
2 మండలాల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లో దాదాపు 16 జట్లు పాల్గొని క్రీడా స్ఫూర్తితో వారి యొక్క క్రీడా ప్రదర్శన చాలా వరకు వారు ఈ సమ్మర్ క్యాంప్లో ఈ 30 రోజులుగా నేర్చుకున్నటువంటి కూడా వారికి ఎంతో కలిసి వచ్చింది. మరియు ఈ పోటీల ముఖ్య ఉద్దేశం ఇక్కడ క్రీడాకారులు ఒక క్రమశిక్షణగా మరియు ఏది చెడు అలవాట్లకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మా కోచ్ దేవయ్య గారు కానీ, రవి కానీ, అనిల్ కానీ నెల రోజుల నుంచి ఇక్కడ వాలీబాల్లో మరియు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే స్పాన్సర్లు కూడా చాలామంది ఈ క్యాంపుకు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా వరకు అందరు కూడా దాతలు సహకరించి ఇంకా కూడా రానున్న రోజుల్లో మేము అందరం కూడా కార్యక్రమం చేయడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు కూడా చెప్పడం చాలా సంతోషం. మరియు ఈ టోర్నమెంట్కి స్పాన్సర్గా చేసినటువంటి మా స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు కానిస్టేబుల్ రవి గారికి కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వేసవి శిక్షణలో భాగంగా ఈ జరిగిన ఈ యొక్క టోర్నమెంటు ఎంతో క్రీడాభివృద్ధి జరుగుతుంది. పిల్లలు కూడా శారీరకంగా దృఢంగా తయారవుతారు. క్రీడల పట్ల కూడా చాలా ఇక్కడ మంచి ఇంట్రెస్ట్ ఉంది. క్రీడల ప్రోత్సాహం కూడా చాలా బాగుంది ఈ గ్రామంలో, మండలంలో. ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఈ టైంకి ఎవరు కూడా ఒక క్రీడలు ఇంత ఇంట్రెస్ట్గా ఎవరు ఉండరు. వేరే వేరే చోట అయితే సెల్ ఫోన్లు, పిల్లలైతే సెల్ ఫోన్లు, లేకపోతే ఇతర అలవాట్లు, తాగడం కోసం చాటింగ్లు, లేకపోతే పార్టీలు, దావతులు అనుకుంటా. అంటే ఈ టైంకు ఎవరు ఎంత ఇంట్రెస్ట్గా ఉండరు. ఇక్కడ 4 గంటలు ఇక్కడ స్పెండ్ చేసినామంటే 4 గంటలు నువ్వు చెడు అలవాట్లకు దూరంగా ఉన్నట్టే. ఆ 4 గంటలు మనం చాలా మన ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, 4 గంటలు మనం ఎంతో స్కిల్ను కూడా మనం పెంచుకున్నట్టు ఇక్కడ క్రీడా స్కిల్ను, స్పోర్ట్స్ స్కిల్ను. కాబట్టి మంచి ఉద్దేశం ఈ సమ్మర్ క్యాంపులో స్పాన్సర్గా వహించినటువంటి రవికి అభినందనలు. అలాగే ఈ యొక్క దీన్ని నిర్వహణను చాలా బాగా చేసినటువంటి దేవయ్య, అనిల్ అండ్ రవి అండ్ ఇతర స్పోర్ట్స్ క్లబ్ మెంబర్స్ అందరికి కూడా అభినందనలు. ఈ క్రీడాకారులకు, విజేతలకు కూడా నా యొక్క అభినందనలు. అలాగే రన్నర్స్ కూడా అభినందనలు. ఎందుకంటే వాళ్ళు చూసిన వాళ్ళు రన్నరప్స్ మన సమ్మర్ క్యాంప్ వాళ్ళే ఉన్నారు మేజర్గా. వాళ్ళ ఫామ్ మీద అంటే రుద్రంగి రెగ్యులర్ టీం మీద వీళ్ళ ఫామ్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా పోటాపోటీగా 2 సెట్లు 3 సెట్లు పూర్తిగా గేమ్ మొత్తం ఆడారు. Congratulation both team.
30 రోజులుగా పిల్లలకు శిక్షణ ఇచ్చుకుంటూ ఎంతో చక్కని వాతావరణాన్ని కల్పించినటువంటి మన కోచ్లు కానీ, పీఈటీలు కానీ, రవి, అనిల్, దేవయ్య వీళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వీరికి తోడు సీనియర్ క్రీడాకారులు చందు కానీ, ఇంకా గంగారెడ్డి వీళ్ళంతా కూడా ఉండి ముందుండి నడిపించడానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ మరి ముగింపు రోజున బహుమతి ప్రదానానికి వచ్చేసినటువంటి ప్రత్యేక ఆహ్వానితులైనటువంటి ఎస్ఐ గారికి, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు మహేష్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ క్రీడాకారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాటి ఈ బహుమతులకు కూడా మరి కాదాసు రవి కానిస్టేబుల్ మన ఊరు వాడు కాబట్టి ఇంతవరకు సహాయం చేసినట్టే చాలా హర్షించదగ్గ విషయం.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తిప్పాపురం గోశాలలో కోడల మృత్యు ఘోష ఆగడం లేదు. ఈ రోజు ఉదయం 5 కోడలు మరణించగా గత 3 రోజులుగా 18 కోడలు మరణించిన ఆలయ అధికారులు చలనం లేదు. గోశాలలో తిరుగుతున్న కోడలు రాజన్న నీవే దిక్కంటూ చేస్తున్న రోదన అరణ్య రోదనగానే మిగులుతోంది. కెపాసిటీకి మించి కోడలు గోశాల సిబ్బంది ఒకే చోట చేర్చడంతో ఊపిరాడక, మందులు లేక, కనీసం పట్టించుకునే నాథుడు లేక కోడలు చేస్తున్న రోదనలు దేవాలయ అధికారులకు వినిపించడం లేదా అని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. కాగా చనిపోయిన కోడలను ఎల్లమ్మగుడి సమీపంలోని మూలవాగు వద్దకు తీసుకురాగా ట్రాక్టర్ను గీత కార్మికులు, రైతులు అడ్డుకున్నారు. వ్యవసాయ పనులు చేసుకోలేకపోతున్నామని రైతులు, ఎల్లమ్మ గుడికి వచ్చే భక్తులకు దుర్వాసన వస్తుందని గీత కార్మికులు ఆరోపిస్తున్నారు. నేటి నుంచి ప్రారంభించనున్న కోడెల పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని రైతులు కోరుతున్నారు.
నిన్న నన్ను వైరల్ చేసారు కదా.
తెచ్చుకో తమ్ముడు అంటే తెచ్చుకుంటలేడు.
ఏ బీమార్ వస్తుంది అది, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి.
ముసలి
పడితే దగ్గర పడితే నీళ్ళు బాగా సోకుతాయి. అలా బిడ్డ పెళ్ళికి తెనగొల్ల ఆ ఇల్లు అవన్నీ చెప్పింది. నన్ను ఇచ్చిరారా అంటే నాకు అంత పని ఉంది. నిన్న నన్ను వైరల్ చేసారు కదా.
తెచ్చుకో తమ్ముడు అంటే తెచ్చుకుంటలేడు.
ఏ బీమార్ వస్తుంది అది, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి.
ముసలి.
పడితే దగ్గర పడితే నీళ్ళు బాగా సోకుతాయి. అలా బిడ్డ పెళ్ళికి తెనగొల్ల ఆ ఇల్లు అవన్నీ చెప్పింది. నన్ను ఇచ్చిరారా అంటే నాకు అంత పని ఉంది.
ఆడ ఎల్లమ్మ గుడి టెంపుల్ దగ్గర ఈ చనిపోయిన గోదలను ఇక్కడ పాతి పెట్టడం జరుగుతుంది. దాంతో పొంగుటీగలు తయారైనాయి, పెద్ద స్మెల్ వస్తుంది. ఇక్కడ ఒక టెంపుల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వంట చేసుకుని ఉండేటోళ్ళు కూడా ఉండలేకపోతారు. దాన్ని బట్టి మీరు గుర్తించి బయట తీసుకుపోయి ఎక్కడైనా బయట పెట్టుకోవాలి, కానీ ఇక్కడ పెట్టడం కరెక్ట్ పద్ధతి కాదని తెలియజేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ గోశాల నిర్వహణలో పూర్తిగా నిర్లక్ష్యం వహించడం ద్వారా కోడలు పిట్టల్లా రాలిపోయాయని, ఇందుకు కారణమైన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ఆదివారం ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దేశంలో ఎక్కడ చీమ చిట్టుకుమన్నా మాట్లాడే స్థానిక శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ కోడల మృత్యువాత పడుతున్నా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. గత 6 మాసాల క్రితం మంత్రి కొండా సురేఖ ఇచ్చిన సిఫార్సు లేఖతో ఒకరికి 60 కోడలు కేటాయించడం ద్వారా ఈ పంపిణీ ఆగిపోయిన విషయం తెలిసిందే అని చెప్పారు. తెలంగాణలో ఇంట్లో శుభకార్యం జరిగిన ముందుగా రాజన్నకు మొక్కులు చెల్లించుకునే ఆనవాయితీలో భాగంగా ప్రతినిత్యం స్వామివారికి కోడలు సమర్పిస్తున్నారన్నారు.
మరోవైపు గుడి బంద్ చేస్తారన్న ప్రచారంలో భాగంగా భక్తులు ప్రతినిత్యం వేలాదిగా తరలివస్తూ అత్యంత ప్రీతిపాత్రమైన స్వామి వారికి నిజ కోడెను భక్తులు సమర్పించుకుంటున్నారని, 6 మాసాలుగా కోడెల పంపిణీ ప్రక్రియ నిలిచిపోగా దీంతో తిప్పాపూర్ గోశాలలో కేవలం 500 కోడెలు మాత్రమే ఉంచే స్థలంలో 1200కు పైగా ఉన్నాయన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే కోడెలు మృతి చెందుతున్నాయని సంబంధిత అధికారులపై, కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారి వెంట సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ దామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, గోలి మహేష్, శంకర్, నరాల శేఖర్, ముద్రకోల వెంకటేష్, నాయకులు శ్రీకాంత్, అనిల్, సందీప్ తదితరులున్నారు.
రాజరాజేశ్వరి గోశాలలో 3 రోజులలో మొన్న చూస్తే 8, నిన్న 6, ఇవాళ 4 చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. పేదల దేవునిగా కొలిచే రాజరాజేశ్వర స్వామి వాహనం అయినటువంటి నంది, మరి నందిని కోడె మొక్కులుగా భావించి మరి ఆ వాహనాన్ని ఎవరు ఏ శుభకార్యం చేసినా తెలంగాణ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వివిధ రాష్ట్రాల నుండి వచ్చి ఏ శుభకార్యమైనా వాళ్ళ దగ్గర ఇంట్లో పుట్టిన మన కోడెని కానీ లేదా ఇక్కడికి వచ్చి కానీ డబ్బులు కట్టి కోడె మొక్కులు తీర్చుకునే అనువాయితీ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. భక్తుల మనోభావాలను ఏదైతే విస్మరించి ఇక్కడనైతే 450 నుండి 500 కోడెలు కట్టేసే ప్రక్రియ, పోషించే ప్రక్రియలో సుమారుగా 1200 నుండి 1500 కోడెలు కట్టేసి వాటికి నడిచే జాగ లేకుండా కూడా వారు వేసిన పశు గ్రాసం కూడా తినే పరిస్థితి లేని పరిస్థితుల్లో మీరు పెంచుతున్నారు అంటే మీకు ఏ మాత్రం మానవ దృక్పథం లేదు అని భావించక తప్పదు. ఒక్కసారి ఆలోచించండి, 6 నెలల నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మరి అప్పుడు మన ముందు కూడా రైతులకు పనికొచ్చే విధంగా రైతు పాసు పుస్తకాలు తీసుకొని వారికి అవసరాలకు అనుగుణంగా కోడెలు ఇచ్చి దానికి జియో ట్యాగింగ్ చేసి అది ఏదన్నా దురదృష్టవశాత్తు చనిపోయినట్టయితే అక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్తోని ఒక సర్టిఫికేట్ తీసుకొని దాన్ని నిర్ధారించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. 6 నెలల ముందు గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు మరి వారి ప్రాంతంలో ఉన్న ఎవరికో ఇచ్చి 60 గేదెలు ఒకటేసారి ఇచ్చినట్టయితే దాన్ని వారు వ్యాపారంగా మార్చుకొని మరి కబేళాలకు అమ్మిన దాఖలాలు మీ అందరికీ కూడా తెలుసు. దానిపై పోలీసు కేసు జరిగింది, ఇక్కడ వరకు వచ్చింది, అది నిజం నిర్ధారణ అయింది. నేను ఈ ఊరు నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఏమైంది మీరు మంత్రి ఒత్తిడి వలన మరి ఆ కేసును దబాయించి పెట్టినరా? దాని గురించి ఇప్పటివరకు ఎక్కడ చర్చ లేదు, ఎక్కడ లేదు. మరి మీరు ఇచ్చిన కోడలను జియో ట్యాగింగ్ ద్వారా మీరు ఎప్పుడైతే నిర్ధారిస్తున్నారో దాని బాగోలు చెప్తానని టీంలు వేసిండ్రు, మరి దాని రిపోర్ట్ ఏమైంది? ఇప్పటివరకు ఎక్కడ కూడా మీరు బయట తీసుకొచ్చారు.
మరి ఆ ఇన్సిడెంట్ తర్వాత 6 నెలల నుండి ఇప్పటి వరకు మరి ఎవరికి కూడా కోడలు పంచకపోవడం జరిగింది మీ అందరికీ తెలుసు. 6 నెలల నుండి భక్తులు విపరీతంగా వచ్చి ఈ గుడి బంద్ అవుతుందని ఒక ఆవేదనతో వచ్చి వారు ఇంకా వారి మొక్కులు తీర్చుకొని ఈ కోడల నిరంతరంగా వచ్చి కోడల సంఖ్య పెరుగుతూ ఉంటే మీరు మొద్దు నిద్రపోయి మరి దాన్ని బాగోగులు చూసుకునే పరిస్థితి లేదా అని ప్రశ్నిస్తాను. ఒక్కసారి ఆలోచించండి. ఇదివరకు పోయిన వర్షాకాలము శాసనసభలో కోటి రూపాయలు ఇచ్చి ఓ 40 లక్షల రూపాయలు గోడ మన గోవులకు షెడ్డు, ఓ 40 లక్షలతోని సీసీ ఫ్లోరింగు, ఓ 20 లక్షలతోని డ్రైను మరి మొరం పోయాలని కోటి రూపాయలు పోయిన వర్షాకాలం ఇస్తే ఏదో కొన్ని డ్రైన్స్ కట్టినట్టున్నారు, మొరం పోయలేదు, ఇప్పుడు పోస్తుంటే దిగబడుతుంది. షెడ్డు 40 లక్షలు ఇప్పటివరకు మొదలుపెట్టిన దాఖలాలు లేవు. మరి ఇవాళ సీసీ రోడ్లు కొంచెం వేసి అది ఆపేసి మీ అందరికీ తెలుసు. మరి గౌరవ శాసనసభ్యులకు ఏ చీమ చిట్టుకుంటే ప్రపంచంలో కానీ దేశంలో కానీ లేదా రాష్ట్రంలో కానీ స్పందించే తత్వము ఉన్న వ్యక్తి ఇలా గుడిని అభివృద్ధి చేస్తా, మొత్తం గుడినే మారుస్తా, ఇది చేస్తా అని ఏదైతే తపన ఉందో నేను అడుగుతా ఉన్నాను మీ ద్వారా, మీరు ఉన్నదాన్ని ముందుగాలైతే సక్రమంగా నిర్వహించి ఏ విభాగానికి అవి సక్రమంగా నిర్వహించి తర్వాత అభివృద్ధి చేస్తే సంతోషిస్తాం. కానీ అభివృద్ధి పేరులో మీరు ఉన్నదాన్ని విస్మరించి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉన్నాయి గోవులు అంటే అసలు మనుషులా కాదా అని మనం చూస్తేనే బాధిస్తూ ఉంది.
బోయినపల్లి మండలం తడగొండ గ్రామంలో పోచమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఆలయ ఆవరణలో ప్రత్యేక పూజలు, హోమ కార్యక్రమాలు నిర్వహించారు. పోచమ్మ తల్లి పునఃప్రతిష్ఠలో భాగంగా రెండవ రోజు ఆదివారం గణపతి పూజ, స్థాపిత మంట దేవారాధన, హవనం, సామూహిక హోమాలు, స్థాపిత హోమాలు, అంకురారోపణ, కలశ స్థాపన, మహాస్థాపనం, సాయంత్రం ధనధాన్య ఫలపుష్ప న్యాయాది వాసములు, ఆదివాసంగా పూజ, హారతి, మంత్రపుష్పం పూజారులు అత్యంత వైభవంగా నిర్వహించారు. మూడవ రోజు సోమవారం దేవతా యంత్ర స్థాపన, విగ్రహ ప్రతిష్టాపనం, కలన్యాసం, ప్రాణ ప్రతిష్ఠ, బలిహరం, దిష్టి కుంభం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
శ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో ఓం గణానాం గణపతిగుం అవామహే కవిం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః దశాయనగ్స్వాహా. ఓం గణానాం ఓం గణానాం గణపతిం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం కవిం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. ఓం గణానాం ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. ఓం గణానాం ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. ఓం గణానాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్
మీరు హోమగుండాల మీద కూర్చున్న వాళ్ళు నెయ్యి వేసేటప్పుడు ఏది వేసినా మీరు నెయ్యి వేసినప్పుడు మీరన్నా
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిస్వేదసాదనగ్స్వాహా. ఓం గణాధిపతయే నమః. ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవదోర్ధ్వాత్తాద్ సమంతాత్ స్వాహా. మయస్తం జన్మయః తమానందమయస్తం బ్రహ్మమయః తం సచ్చిదానందాత్ సర్వం జగత్తం త్వత్తిష్టతే సర్వం జగతం జలమేష్యతే సర్వం జగత్తం త్వత్ప్రత్యేతే త్వం భూమిరాపో నలో నిలో నభ స్వాహా. నిత్యం స్వాహా.
చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు మొకిలే విజేంద్ర ఆధ్వర్యంలో రైతులు పండించిన 14 పంటలకు మద్దతు ధర పెంచినందుకు దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా VEMULAWADA నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య మాట్లాడుతూ దేశంలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతులు పండించిన 14 పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం చాలా సంతోషకరం. ఇవే కాకుండా కిసాన్ సమ్మాన్ నిధి, ఫసల్ బీమా యోజన మరియు అడుగు మందు వాటికి సబ్సిడీలు ఇవ్వటం సంతోషకరం. ఇది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, నాయకులు సిరికొండ శ్రీనివాస్, రాకేష్, మర్రి మల్లేశం, యువ మోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, పెరికె గంగరాజు, హనుమయ్య చారి, మర్రిరాజు, బోరుగై తిరుపతి, సిరికొండ తిరుపతి, మట్కా మల్లేశం, లింగాల రాజయ్య, ఎడమల శ్రీనివాస్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మోదీ గారి నాయకత్వం की జై, భారత్ మాతా की జై.
జై బీజేపీ. నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి వికాసన్న నాయకత్వం. రామ్
జై జవాన్,
జై జవాన్, జై జవాన్,
జై
సమావేశంలో కేంద్ర ప్రభుత్వం సుమారు 14 పంటలకు గాను ఎంఎస్పి రేటు పెంచడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి చందుర్తి మండల బీజేపీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఉన్న రైతులకు మద్దతుగా రైతే రాజు అనే రైతు పక్షపాతి ప్రభుత్వంగా మనకు పంటలకు మద్దతు ధర పెంచి నిజంగా మరోపారి నరేంద్ర మోడీ గారు వాళ్ళ మన ప్రభుత్వాన్ని మద్దతు ధర పెంచి రైతులకు సపోర్ట్గా నిలబడినందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చందుర్తి మండల కేంద్రంలో వారి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ మున్ముందు కూడా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ మన భారత ప్రభుత్వం ఎంతో రైతులకు చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం నరేంద్ర మోడీ.
చందుర్తి మండల కేంద్రంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా రైతుల కొరకు మన దేశ ప్రధాని కృషి చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మొన్నటి రోజున కేబినెట్ సమావేశంలో 14 పంటలకు రేటు ఏదైతే ఆ రోజు స్వామినాథన్ కమిషన్ కానీ అనేక మంది రైతు నాయకులు చెప్పిన విధంగా ఈనాడు మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఇవ్వడం చాలా సంతోషకరం. మరి 2014కు ముందు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటి రేటు ఎంతుండే, మరి ఇప్పుడు ఈ యొక్క పంటలకు ఎంత రేటు ఉందో ఏదో మేము బీజేపీ మేమే చెప్పడం కాదు, దయచేసి రైతులందరూ దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే గత 2014కు ముందు కాంగ్రెస్ పార్టీ అన్ని 70 సంవత్సరాలు పాలిస్తే కనీసం ఎంత రేటు ఉండెనో అప్పుడు ఏనాడు కూడా రేట్లు పెంచలేదు. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చూసినట్టయితే కిసాన్ సమ్మాన్ నిధితో పాటు మరి ఎరువులకు సబ్సిడీ యూరియాకు 3300 ఉంటే కేవలము 300కే యూరియా, 270 రూపాయలకే యూరియా ఇవ్వడం, అట్లాగే మరి 28 కానీ డిఏపి కానీ అనేక ఈ అడుగు మందులకు కానీ అన్నిటికీ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు.
సమావేశంలో కేంద్ర ప్రభుత్వం సుమారు 14 పంటలకు గాను ఎంఎస్పి రేటు పెంచడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి చందుర్తి మండల బీజేపీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు దేశ ప్రధానమంత్రి గారి మన ఫోటోకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దాదాపుగా మన నరేంద్ర మోడీ గారు మన ఖరీఫ్ సీజన్లో ఏవైతే మన పంటలు సాగు చేస్తామో రైతులకు దాదాపు 14 పంటలకు ఇవాళ మద్దతు ధర తెలిపి భారతదేశాన్ని ఒక రాజు మన రైతునే రాజు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు రైతు పక్షపాతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ రైతుల పక్షాన చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి 60 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మొన్నటిదాకా మనం చూస్తూ ఉన్నాం, మద్దతు ధర ఎక్కడ కూడా మనకు ప్రకటించకపోగా వాళ్ళు పాలించిన టైంలో మరి మొన్న వర్షాలకు అకాల వర్షాలకు ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయిన కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం చేయలేక రైతులు అరిఘోష పడ్డ సంగతి మన మండలం కాదు మన తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అవినీతి పార్టీ అనే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా మన రైతులను ఆదుకోలేక మరి అరిఘోష పెట్టినటువంటి సంగతి తెలిసిందే. మరి దానికి భిన్నంగా ఈరోజు 11 సంవత్సరాలుగా.
ఇవి ఈనాటి IND news. నమస్తే.